కర్నూలు జిల్లా కేంద్రంలో అధునాతన పరికరాలు, నిపుణులైన వైద్య బృందంతో అత్యుత్తమ ప్రమాణాలతో వైద్య సేవలు అందిస్తున్న అమిలియో హాస్పిటల్ NABH జాబితాలో చేరినట్లు హాస్పిటల్ MD Dr లక్ష్మీప్రసాద్ వెల్లడించారు. NABH బోర్డు నుంచి NABH ప్రమాణపత్రం అందుకున్న సందర్భంగా బుధవారం బళ్లారి రూట్లోని హాస్పిటల్ ఆవరణంలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీప్రసాద్ మాట్లాడారు.
కంప్యూటరైజ్డ్ మొత్తం అంతా బిల్లింగ్ కానీ, డిశ్చార్జ్ ప్రాసెస్ కానీ, ఎవ్రీథింగ్ అంతా కంప్యూటరైజ్డ్ ఉండడం వల్ల వాళ్ళు ఎనీ టైం రిపీటెడ్ గా పేషెంట్ వచ్చినా కూడా వాళ్ళ డేటా అంతా సెక్యూర్ గా మా దగ్గరగా ఉంటుంది. సో ఈ NABH స్టాండర్డ్ అనేది తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా స్ట్రిక్ట్ ప్రోటోకాల్స్ ఫాలో అయ్యే హాస్పిటల్ కే ఇస్తారు. సో మా అమిలియో హాస్పిటల్ అన్ని టెస్టులు పాస్ అయ్యి NABH స్టాండర్డ్ సాధించింది. సో దీంట్లో మా యొక్క ప్రతి ఒక్క స్టాఫ్ కూడా దీనికి ట్రైన్ అయి ఉన్నారు. సో కాబట్టి మేము ఇంకా ఈ సర్టిఫికేట్ పొందినాక ఇంకా మాకు మా- మా- మెరుగైన వైద్యం ప్రజలకు అందించగలుగుతాము. సో ఈ యొక్క మంచి సదవకాశాన్ని కర్నూలు మరియు చుట్టుపక్కల ప్రజలందరూ ఉపయోగించుకొని వాళ్ళకు ఇంకా మా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ, మిగతా సదుపాయాలు, ఇన్సూరెన్స్, తర్వాత వేరే ఆరోగ్య భద్రత, రైల్వే కానీ, ఈఎస్ఐ కానీ, ఆ, మిగతా అన్ని రకాల సపోర్ట్, కార్పొరేట్ వైద్య సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. క్యాన్సర్ తో పాటు కార్డియాక్ వైద్యము, నెఫ్రాలజీ, న్యూరాలజీ, గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఆప్థాల్మాలజీ, కంటి ఆపరేషన్ మేము ఆరోగ్యశ్రీ కింద పూర్తిగా ఉచితంగా చేస్తున్నాము. సో ఇంకా కాన్పులు ఉచితంగా చేస్తున్నాము. అన్ని రకాల ఆపరేషన్లు ఉచితంగా చేస్తున్నాము. కిడ్నీకి సంబంధించిన ఆపరేషన్లు కూడా ఉచితంగా చేస్తున్నాం. డయాలసిస్ ఉచితంగా చేస్తున్నాం. సో ఈ మంచి స్టాండర్డ్ లో ఆరోగ్యశ్రీని కూడా ఉపయోగించుకొని ఈవెన్ మధ్య తరగతి వాళ్ళకు కూడా చాలా హై క్వాలిటీ వైద్యం అందించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. సో మేము ఇంకా ఈ సర్టిఫికేట్ పొందినాక ఇంకా దీన్ని మరింత బాధ్యతగా తీసుకుంటూ, ఇంకా మెరుగైన వైద్య స- సదుపాయాలు అందిస్తూ, ప్రజలకు, పేద ప్రజలకి, అందరి మధ్య తరగతి వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండాలని మేము ఈ- ఆ, ఇంకా మా మెరుగు కావడానికి ప్రతి క్షణం కృషి చేస్తూ ఉంటాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.